Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలో గజ్వేల్ మార్కెట్ కమిటీ చైర్మన్ వంటేరు నరేందర్ రెడ్డి, గజ్వేల్ మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏటా ముంచిన వాళ్ళే వాళ్ళే ముంచి అందరు ముంచుతురు, వీళ్ళు ముంచుతురు అని బదనాం చేసేందుకు సిద్ధమున్నారు. వాళ్ళను R&R colony వాసులను, ముంపు గ్రామాలను, ముఖ్యంగా ముంపు గ్రామాలను దుబ్బాక కాన్స్టిట్యున్సీలో ఉండే వాళ్ళను నా కడుపులో పెట్టుకొని సాదుకుంటా అన్న కేసీఆర్ తోలుకొచ్చి ఈ గజ్వేల్ అడ్డ మీద పెట్టి కడుపులో పెట్టుకున్నాడు కాదు, కాలు గోరుతో సమానంగా కాలుతో తన్నీతల పడేసి వాళ్ళకి ఇస్తా అన్న పారితోషికం ఇవ్వకుండా అది తీసుకొచ్చినాక కూడా 5 సంవత్సరాలు కేసీఆర్ గారు సీఎంగా ఉండే, అలాగే ఇప్పుడు మన ఎమ్మెల్యేగా కూడా ఉన్నాడు. ఇప్పుడు నిన్న పోయిన ఒక అతను నాయకుడు, వాళ్ళ తరఫున ప్రతినిధిగా, ఎమ్మెల్యే తరఫున ప్రతినిధిగా పోయే ప్రతాప్ రెడ్డి అనే నాయకుడు తోలుకొని పోయి ఆర్డీఓ దగ్గర కంప్లైంట్ చేయడము, ఆర్డీఓ కంప్లైంట్ చేయడం కాదు. ప్రతాపన్న, నువ్వు చేసేది మీ ఎమ్మెల్యేని బయటకు రమ్మను, ఆయన వచ్చి తోలుకొచ్చి కడుపులో పెట్టుకుంటా అన్న ఆయన కాళ్ళతో ఎందుకు దంతుండు, ఎందుకు దండిండు, వాళ్ళ కసరంతా బయటకు తీసిండు, అది నీకు తెలుసు, నువ్వు దగ్గరుండి హామీ ఇచ్చినావు. మొన్న వాళ్ళ హరీష్ రావు R&R వాసులు అందరూ హరీష్ రావు దిష్టి బొమ్మ దగ్ధం చేసినప్పుడు ఇచ్చే 50,000 రూపాయలు ఎవరికి ఇచ్చారు? ప్రతి ఇంటికి 50,000 రూపాయల పారితోషికం ఇచ్చారు. ఆ అమౌంట్ ఎవరికి ఇచ్చారు? అవన్నీ వచ్చినాయి డ్రా అయినాయి అని చెప్పినావు, ఎవరికి ఇచ్చినావు నువ్వు? అవి ఇచ్చినాయి ఏదో ఆడికొచ్చి ముంపు గ్రామాల ప్రజల దగ్గరకు వచ్చి నిలబడి చెప్పు. నువ్వు ఆర్డీఓ దగ్గర పోయి చెప్పేది కాదు. ఆర్డీఓ చెప్పినా ఆర్డీఓ దగ్గర ఇప్పుడు ఫైనల్ అయితే అందుకు ఇచ్చేది ఎట్లాగూ రేవంత్ అని చిత్తంత సిద్ధంగా ఉన్నాడు. మన ఎమ్మెల్యే, మన గజ్వేల్ ఎమ్మెల్యే, మీ నాయకుడు, ఆయన ముందుకొచ్చి ఫస్ట్ ఆయన దగ్గరికి పోయి ధర్నా చేయి, ఆర్డీఓ దగ్గర కాదు, ఆయన బయటకు రమ్మను. బయటకు వచ్చి రేవంత్ రెడ్డి గారి ఇది అర్జీ పెట్టుకుంటాడా, లేకుంటే నేను తప్పు చేసినా అని చెప్పుకుంటాడా, అమౌంట్ ఏమవుతుంది, లెటర్ రాస్తాడా, ఆయన ఉద్దేశం ఏదో బయట ఫస్ట్ కేసీఆర్ ద్వారా నేను ఇస్తే మీరు ఆయన ఒకవేళ ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఇస్తే మీ నాయకులు ఎవరన్నా విన్నారా వాళ్ళ పైసలు? అవి మొదలు బయట పెట్టాలి. అవి బయట పెట్టినాక నువ్వు ధర్నా చేస్తుంది కరువు నువ్వు వాళ్ళ దగ్గర R&R colony వాసులకు, ముఖ్యంగా వాళ్ళ డబల్ బెడ్రూమ్ వాళ్ళకు లాటరీ పద్ధతులకు ఇవ్వాలంటున్నావు. ఎప్పుడు చేసినావు నువ్వు లాటరీ? ఎప్పుడు తీసినావు? ఎలక్షన్ ముందట లాటరీ తీసి ముంపు గ్రామాలను ఆడబెట్టి వీళ్ళకి లాటరీ తీసినావు, ముంపు గ్రామాలను పెట్టినావు. ఎవరికి పంచాయతీ పెట్టినావు? ఇద్దరికి ముంపు గ్రామాలకు పంచాయతీ పెట్టినావు. ముంపు గ్రామాల్లో ఇవాళ ఇద్దరు కొట్టుకునే పరిస్థితి. ఎవరు ముంపు గ్రామాల్లో ఇల్లుండే వరకు వాళ్ళ పరిస్థితి ఏమనిపిస్తుంది? మా ఇల్లు మాకు అప్పచెప్పి మేము ఉంటామని వాళ్ళు అనుకుంటున్నారు. ఆ కాలనీ మిగతా లాటరీ తీసిన గజ్వేల్ పాత ప్రాంత నివాసులు వాళ్ళందరూ ఆలోచన ఏముంది, మాకు లాటరీలు వచ్చింది మాకు ఇస్తలేరని వాళ్ళు. ఎవరు పెట్టిరు పంచాయతీ? ఇది పంచాయతీ పెట్టింది నువ్వు. ఏమో పంచాయతీ పెట్టి మొగని కొట్టి మొర పెడతారని వస్తుంది, అదే శాస్త్రం ఉంది మీది. అలాంటి నువ్వు ఫస్ట్ వాళ్ళకు ఈడ నువ్వు ఆర్డీఓ ఆఫీస్ కాదు, ఎవరు పోయినా ఎమ్మెల్యే గారు బయటకు వచ్చి సీఎం గారికి అర్జీ రాస్తాడా, లేకుంటే నువ్వు ఇదివరకు ఇప్పించిన పైసలు ఏడు నేను తెప్పించి ఇస్తావా వాళ్ళకు? అది ఫస్ట్ అర్జీ చెప్పి.
అందరికీ నమస్కారం. నిన్న ప్రతాప్ రెడ్డి గారు ఏదైతే ధర్నా చేపట్టిండో దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని ఏలినటువంటి నాయకుడు మన గజ్వేల్ ఎమ్మెల్యేగా ఉండే. గతంలో నేను 14లో మున్సిపల్ చైర్మన్గా అయినప్పుడు గజ్వేల్లో ఒక భారీ బహిరంగ సభ ఆయన గెలవంగానే పెట్టి, నేను ముంపు గ్రామాల ప్రజలు వాళ్ళకి ఎంత చేసినా తక్కువనే, వాళ్ళకు అరికాలకు ముళ్ళు కుట్టుకుంటే నేను నోటితోటి తీస్తా అని చెప్పి ఆ రోజు మనం బహిరంగ సభల్ని చెప్పడం జరిగింది. నిజంగా మేమెంతో ఇక్కడ గజ్వేల్ ప్రజలందరం కూడా, మేము లీడర్లం కూడా నిజంగా చాలా గర్వంగా ఫీల్ అయినాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గజ్వేల్కి అయితే మా సమస్యలు అన్నీ తీరుతాయని చెప్పి మేము ఇక్కడ రోడ్డు వైండింగ్ కానీ నిజంగా 7 గ్రామాల ప్రజలు అక్కడ తట్టా బుట్ట అన్ని చదువుకొని గజ్వేల్కు నిరాశ్రులై ఇక్కడికి వచ్చారు. వాళ్ళ త్యాగాలు వెలగట్టలేని అని ఆ రోజు చెప్పిన ముఖ్యమంత్రి గారు ఈరోజు వాళ్ళ నట్టేట్ల ముంచిన సంగతి గ్రహిస్తున్నాం. అప్పటి నాయకులు ఏదైతే ఆ ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా ధర్నాలు చేసి ప్రజల పక్షాన్ని నిలబడి ఆ రోజు మాట్లాడిన మాటలు నిన్న మాట్లాడిన మాటలు ఎంత వ్యత్యాసం ఉందో ఒకసారి గమనించాలి. ఎందుకంటే ఆ రోజు ఇదే ప్రతాప్ రెడ్డి గారు ఇదే ప్రజల పక్షాన్ని నిలబడి కొట్లాటం చేసి కొట్లాటాలు పోరాడి కేసీఆర్ గారు మూస్తున్నారు, మీకు న్యాయం చేస్తలేరని చెప్పి ఆ రోజు గత ముంపు గ్రామాల ప్రజల పక్షాన్ని నుండి కొట్లాడిన సంగతి అందరికీ తెలుసు. ఈ రోజు ఏం మాట్లాడుతున్నారు, అదే ముఖ్యమంత్రి గారు 10 సంవత్సరాలుగా మన గజ్వేల్ ముఖ్యమంత్రిగా ఎమ్మెల్యేగా ఉండి వీళ్ళ యొక్క చిన్న కోరికలు, ఎందుకంటే లక్షల కోట్ల అవినీతిమయమైన వాళ్ళ నలుగురు కుటుంబాలు దోచుకున్న దానిలో వీళ్ళకి ఇచ్చే 200-300 కోట్లు ఒక చిన్న పైస మందం కూడా కాదు. అసలు వీళ్ళ మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేని ముఖ్యమంత్రి గారు ఈరోజు మళ్ళీ మూడోసారి కూడా వీళ్ళకి అధికారం వస్తుందని చూశారు. కానీ ప్రజలంతా రాష్ట్రం అంతా తిప్పికొట్టి వీళ్ళ అధికారాన్ని మొత్తం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే మాకు న్యాయం చేస్తారని రాష్ట్ర ప్రజలు కోరుకొని ప్రజా విద్యుత్తం చేసే సంగతి కూడా అందరూ గ్రహిస్తున్నారు. ఈరోజు గజ్వేల్ ప్రజలు వీళ్ళు ఇంకా ఏమైనా చేస్తారని చెప్పి మూడోసారి కూడా ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. ఇప్పుడు గడిచిన 18 నెలల నుంచి అక్కడ ఏదైతే ఫామ్ హౌస్లోనే పంటుండు తప్ప గజ్వేల్ ప్రజలు 3 సార్లు ఓటేసి నన్ను ఎన్నుకున్నారు. ఒక్కసారి వీళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వీళ్ళకి తగిన న్యాయం చేస్తే ఆయనకి ఇప్పుడు క్యాబినెట్ ర్యాంక్ హోదా ఉంది. దయచేసి ముఖ్య ఎమ్మెల్యే గారు మీరు గజ్వేల్కి రండి, లేదంటే రిజర్వ్ అయినా పెట్టుర్రి. వేరే ఎలక్షన్ బై ఎలక్షన్లో ఇక్కడ ప్రజల గురించి పోరాడే నరసన్న మనిషినా ఎవరినైనా మేము ఎన్నుకొని ప్రజలకు.